Gurramkonda మండలం చల్లోపల్లి గ్రామంలో శ్రీ రెడ్డమ్మ తల్లి దేవస్థానం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవం ఈరోజు రెడ్డమ్మకొండ దేవస్థానం నందు చైర్మన్, డైరెక్టర్లను, పాలక మండలి సభ్యులను ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. దేవస్థానం నూతన చైర్మన్ గా లంకిపల్లి రాజన్న నాయుడు, ధర్మకర్తగా ఏటుకూరి శ్రీనివాసులు నాయుడు, డైరెక్టర్లు, పాలక మండలి సభ్యులు అందరూ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంట్ టీడీపీ ఉపాధ్యక్షులు దద్దల హరిప్రసాద్ నాయుడు, గుర్రంకొండ యువ నాయకుడు ఎస్ఎల్టీ బాబ్జాన్, పర్వేజ్, ఎండి జమీర్, చింటూ, వెంకటరమణ, రెడ్డప్ప, సురేష్, మునుస్వామి, కృష్ణమూర్తి, శంకర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను వినియోగించుటకు తప్ప ఏ వ్యక్తికి రహస్యముగా ఉంచుదని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనసాక్షిగా.
అన్న కొద్దిగా సైడ్ రండి అన్న.
చూడమ్మా.